హాయ్, హలో, నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర రామ్ పోతినేని నటించిన ఆంధ్ర కింగ్ తాలూకా, తమిళ హీరో ధనుష్ నటించిన హిందీ మూవీ తేరే ఇష్క్ మే, కీర్తి సురేష్ నటించిన రివాల్వర్ రీటా, అలాగే టాలీవుడ్ మూవీ రాజు వెడ్స్ రాంబాయి, విజయ్ దేవగన్ నటించిన బాలీవుడ్ మూవీ దే దే ప్యార్ దే 2, ఇక గుజరాతీ మూవీ లాలో కృష్ణ సదా సదాయితే. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర ఎనర్జీ స్టార్ రామ్ పోతినేని నటించిన లేటెస్ట్ మూవీ ఆంధ్ర కింగ్ తాలూకా. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ నే సొంతం చేసుకోగా, కలెక్షన్ల పరంగా మాత్రం కొంచెం నిరాశ కలిగించే కలెక్షన్ అయితే సాధిస్తుంది. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర రెండో రోజు కన్నా కూడా శనివారం అడ్వాంటేజ్ తో మూడో రోజు కొంచెం గ్రోత్ అయితే చూపించి మంచి కలెక్షన్ అయితే సాధిస్తుంది. బాక్స్ ఆఫీస్ దగ్గర మూడో రోజు తెలుగు రాష్ట్రాల్లో 2.70 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, అలాగే 5.20 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 3.70 కోట్ల రేంజ్ లో షేర్ ని, అలాగే 7.40 కోట్ల రేంజ్ లో గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా 3 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, నైజాంలో 3.50 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ అయితే 80 లక్షల దాకా షేర్ ని, ఇక టోటల్ ఆంధ్రాలో 2.90 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 2.20 కోట్ల దాకా షేర్ ని, అలాగే 14.50 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 70 లక్షల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో 2.10 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 10.10 కోట్ల దాకా షేర్ ని, అలాగే 21 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 28 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 3 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 18 కోట్లకు పైగానే షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్తుందో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర తమిళ హీరో ధనుష్ నటించిన బాలీవుడ్ మూవీ తేరే ఇష్క్ మే. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకుని కలెక్షన్ల పరంగా కూడా దుమ్ములేపే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. ఈ మూవీ మొదటి రోజు ఏకంగా 15 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, రెండో రోజుకి వచ్చేసరికి ఈ మూవీ 17 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఈ మూవీ 34 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే ఇండియా వైడ్ గా 40 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, అలాగే ఓవర్సీస్ లో 5 కోట్లకు పైగానే గ్రాస్ అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 45 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 70 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 36 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర కీర్తి సురేష్ నటించిన లేటెస్ట్ మూవీ రివాల్వర్ రీటా. మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే పెద్దగా ఇంపాక్ట్ అయితే చూపించలేక కలెక్షన్ల పరంగా కూడా నిరాశ కలిగించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. బాక్స్ ఆఫీస్ దగ్గర మొదటి రోజు 75 లక్షల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, ఇక రెండో రోజుకు వచ్చేసరికి ఒకటి దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఈ మూవీ 1.80 కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, అలాగే 2 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 4 కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్స్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర టాలీవుడ్ మూవీ రాజు వెడ్స్ రాంబాయి మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకుని కలెక్షన్ల పరంగా కూడా మంచి కలెక్షన్ సాధిస్తూ దూసుకుపోతుంది. ఈ మూవీ తొమ్మిదో రోజు 45 లక్షల దాకా గ్రాస్ అయితే అందుకోగా, అలాగే 22 లక్షల దాకా షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 9 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, నైజాంలో 8.80 కోట్ల దాకా గ్రాస్ ని, ఇక టోటల్ ఆంధ్రాలో 1.90 కోట్ల దాకా గ్రాస్ ని, ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 10.60 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 5.45 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా, ఓవర్సీస్ లో 1.50 కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 12 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 6.5 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 2.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 9 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా 2.90 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మరి ఇక చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో అజయ్ దేవ్ గారు నటించిన లేటెస్ట్ మూవీ they they Pyaar they 2. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే పర్వాలేదనిపించే టాక్ ను సొంతం చేసుకోగా, కలెక్షన్ పరంగా కూడా కొంచెం పర్వాలేదనిపించే కలెక్షన్ అయితే సాధిస్తుంది. ఈ మూవీ 16వ రోజు కోటి దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 16 రోజుల్లో 29.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక 16 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మొదటి వారంలో ఈ మూవీ 51.10 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక రెండో వారంలో 16.40 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక 16వ రోజు కోటి దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 69.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే టోటల్ ఇండియాలో ఈ మూవీ 83 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, అలాగే ఓవర్సీస్ లో 23.5 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 106.5 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 90 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 16 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 20 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకు చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర గుజరాతీ మూవీ లాలో కృష్ణ సదా సదాయతే మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకొని ఊహించని కలెక్షన్ తో దుమ్ముదుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ మూవీ 51వ రోజు 2 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 2.20 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 51 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మొదటి వారంలో ఈ మూవీ 23 లక్షల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక రెండో వారంకి వచ్చేసరికి 29 లక్షల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మూడో వారంలో కొంచెం గ్రోత్ ని చూపించి 49 లక్షల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక నాలుగో వారంలో మరింత గ్రోత్ ను చూపించి 10.32 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే ఐదో వారంలో అయితే 24.70 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకొని దుమ్ము దుమారం లేపేసింది. ఇక ఆరో వారంకి వచ్చేసరికి 24.90 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకొని మంచి జోరు చూపిస్తూ దూసుకుపోతుంది. ఏడో వారం పూర్తయ్యే టైంకి 17.05 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకొని రిమంబుల్ కలెక్షన్తో దుమ్ము దుమారం చేస్తూ దూసుకుపోతుంది. ఎనిమిదో వారంలోకి అడుగుపెట్టి 4 కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్గా 82 కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, అలాగే ఇండియా వైడ్గా 96 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, ఇక ఓవర్సీస్లో 6 కోట్లకు పైగానే గ్రాస్ అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్గా 102 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకొని రిమంబుల్ కలెక్షన్తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 7 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా 51 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా 75 కోట్ల రేంజ్లో ప్రాఫిట్ని సొంతం చేసుకుని రిమంబుల్ కలెక్షన్తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్లు పెంచి ఇంకెంత ప్రాఫిట్ని పెంచుద్దో చూడాలి. ఇవండి ఇప్పటి వరకు ఈ మూవీస్ కలెక్షన్లో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.